బ్రదర్, మనకి నందమూరి నటసింహం బాలయ్య బాబు డ్యూయల్ రోల్ చేసిన ప్రతి సినిమా మ్యాక్సిమం వచ్చేసి హిట్ దిశగా అయితే వెళ్తుంది, బ్లాక్ బస్టర్ టాక్ అయితే తెచ్చుకుంటుంది అనమాట. అలాంటి చాలా సినిమాలు మనం అయితే తీసుకోవచ్చు. సో వీరసింహారెడ్డి కావచ్చు, అఖండ కావచ్చు, అలాగే మనకి లెజెండ్ కావచ్చు, సింహ కావచ్చు, చాలా సినిమాలు అనమాట. సో ఆయన డ్యూయల్ రోల్ చేశాడంటే మనకి ఎక్కువ డ్యూయల్ రోల్స్ ఉన్న హీరో కూడా బాలయ్య బాబే తెలుగు ఇండస్ట్రీ నుంచి. సో డ్యూయల్ రోల్ చేశాడంటే పక్కా ఖచ్చితంగా అది కమర్షియల్గా సక్సెస్ అయ్యే సినిమా అన్నమాట. సో ఇప్పుడు మనకు వచ్చేసి ఈ daakumaharaj రేపు సంక్రాంతికి రిలీజ్ అవ్వబోతుంది పన్నెండవ తేదీ జనవరి. మరి దీంట్లో డ్యూయల్ రోల్ ఉందా లేదా అన్న దాని గురించి మనం అయితే డిస్కషన్ అయితే చేద్దాము. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం బాలయ్య బాబుని కానీ చూసినట్లయితే ఇప్పటి వరకు మూవీ యూనిట్ వచ్చేసి మనకి రెండు టీజర్లని, రెండు పాటలని, కొన్ని పోస్టర్లని అయితే రిలీజ్ అయితే చేసింది. మనం కానీ చూసినట్లయితే రీసెంట్గా వచ్చేసి Daaku title track the rage of Daaku అని చెప్పేసి ఒక పాటను అయితే రిలీజ్ అయితే చేసింది. దాంట్లో ఫుల్గా మనకు బాలయ్య బాబు వచ్చేసి ఫుల్ ఆఫ్ ఆ డాకు బందిపోటు క్యారెక్టర్లో, అలాగే ఆ బందిపోటు డ్రెస్సింగ్లో అయితే ఉన్నారన్నమాట. సో అలాగే మనకు వచ్చేసి daakumaharaj వచ్చేసి ప్రగ్యా జైస్వాల్ ఉంది కదా, సో వాళ్ళ ఆవిడ ఆ పాటలోనే ఆవిడ ఆవిడ దగ్గరికి వస్తారు. అప్పుడు ఆవిడ ప్రెగ్నెంట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఈ సినారియో మొత్తాన్ని అయితే మనకు ఆ పాటలో చూపించారు. అంటే డాకు మహారాజు ఆయనకు వైఫ్ ఉంది, బిడ్డ కూడా పుట్టబోతుందో లేకపోతే పుడుతుందో అన్నది మనకు అక్కడైతే క్లియర్గా అయితే అర్థమైతే అవుతుంది. ఆ తర్వాత మనకి chinni song అయితే రిలీజ్ అయితే చేశారు. chinni song రిలీజ్ చేసిన తర్వాత బాలయ్య బాబు వచ్చేసి ఆ పాపతో అయితే ఉంటున్నారు అనమాట. సో ఆ పాపతో ఆడుకోవడం కానీ, ఆ పాపను ప్రేమగా కేర్ చేయడము, ఆ పాప కోసమే ఆయన బతుకుతున్నట్టు, ఆ పాప కూడా ఆయన మీద ప్రేమ చూపిస్తున్నట్టు ఎక్సలెంట్ లిరిక్స్తో ఆ సాంగ్ అయితే సూపర్గా అయితే ఉందన్నమాట. సో మరి ఈ రెండు చూసిన తర్వాత మరి అక్కడ డాకు పాటలో చూపించిన ప్రెగ్నెంట్గా ఉంది కదా, ఆవిడ పుట్టిన పాపే ఈ పాపనా, లేకపోతే ఈ రెండు క్యారెక్టర్లు వేరా, డాకు క్యారెక్టర్ వేరు, తర్వాత ఇక్కడ నార్మల్గా కనిపిస్తున్న క్యారెక్టర్ వేరా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే వచ్చింది. సో ఇది డ్యూయల్ రోలా కాదా అంటే నేనైతే కాదని అంటాను ఫ్రెండ్స్. ఇది డ్యూయల్ రోల్ అయితే కాదు, కానీ డ్యూయల్ షేడ్స్ ఉన్న ఒకటే క్యారెక్టర్. సో ఒకటే క్యారెక్టర్కి రెండు డ్యూయల్ షేడ్స్ అయితే ఉంటే తండ్రి కొడుకులు కానీ బ్రదర్స్ కానీ ఇలాంటివి ఏం కాదు, ఒకరే daakumaharaj ఒకరే, కానీ ఆయనకి రెండు షేడ్స్ అయితే ఉంటాయి. అది ఎలాగా అనేది నేను ప్రూఫ్తో సహా చెప్తా చూడండి. సో ఫస్ట్ మనం వచ్చేసి డాకు క్యారెక్టర్ని కానీ బాగా కానీ గమనించినట్లయితే ఆయన ఫింగర్కి వచ్చేసి ఒక రింగ్ అయితే ఉంటుంది, అలాగే ఇంకో చేతికి అయితే కడియం అయితే ఉంటుంది అనమాట. సో మనం వీటిని అయితే బాగా గమనించవచ్చు. సో అలాగే మనకి నార్మల్ గెటప్ ఏదైతే నార్మల్ డాకు బందిపోటు గెటప్ కాకుండా నార్మల్ గెటప్ ఉందో, సో దాంట్లో కూడా మనం కానీ గమనించినట్లయితే సేమ్ రింగ్ కావచ్చు, సేమ్ కడియం కావచ్చు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఫోటోలో అయినా చూడొచ్చు, ఇంకో ఫోటోలో అయినా చూడొచ్చు, ఎన్ని చూసినా కూడా మనకు సేమ్ అయితే ఉన్నాయి. సో రెండు క్యారెక్టర్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాగ అయితే కాస్ట్యూమ్ డిజైనర్ అయితే చేయడు. అలాగే మనకి ప్రతి దాంట్లో అయితే వాళ్ళైతే మొత్తం చూసుకొని సో ఇలాంటివి లేకుండా అయితే చేస్తారనమాట. ఇంకొకటి ఫైనల్గా చెప్పాలంటే అసలు ఈ వీడియో నేను ఎప్పుడు చేయాల్సింది, మనకు నిన్న ఇంటర్వ్యూలో నాగవంశీ కావచ్చు, అలాగే మన డైరెక్టర్ బాబీ కావచ్చు, వాళ్ళు అఫీషియల్గా కన్ఫామ్ అయితే చేసేసారు. సో ఒకటే క్యారెక్టర్ రెండు ట్రాన్సిషన్స్ అయితే ఉంటాయి. ఇంటర్వెల్లో మనకి డాకు ఎంట్రీ అయితే ఉంటుంది, డాకు టైటిల్ ట్రాక్ కూడా ఇంటర్వెల్లోనైతే ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి ఫస్ట్ హాఫ్ అంతా డాకు ఛాయలు ఉంటాయి, కానీ ప్రత్యక్షంగా డాకు ఉండడు. సెకండ్ హాఫ్లో డాకు ఎంట్రీ ఉంటుందని చెప్పేసి అయితే బాబీ అయితే చెప్పారనమాట. మీకు డ్యూయల్ రోలా లేకపోతే డ్యూయల్ షేడ్స్ నా క్యారెక్టర్ అనేది అర్థమైంది కదా. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.